మిత్రులందరికీ శుభోదయం. ఈనాడు ముఖ్యాంశాలు చదివేది చిన్నోడు వర్షిత్.
పెద్దోడు సుశ్రీత్,
నేటి వార్తల్లో బీసీ రిజర్వేషన్ల అమలులో ద్రోహం చేసింది కేసీఆరే. కృష్ణా జిల్లాలో ఏపీ 1200 టీఎంసీలు వాడుకున్నా పట్టనట్లుగా వ్యవహరించారు. బనకచర్లపై చర్చ గురించి కేంద్రమే స్పష్టత ఇచ్చింది. ఇదైతే దేని గురించి అంటే, నిన్న అయితే ఒక మీటింగ్ అయితే జరిగింది. అందులో అయితే రేవంత్ రెడ్డి గారు అయితే ఇలా అయితే అంటున్నారు. అంటే ఇప్పుడు కృష్ణా జిల్లాలో అయితే ఏపీకి అయితే 1200 and TMC, 1000 million cubic feet water అయితే వాళ్ళకైతే వెళ్తున్నాయి. కానీ అయితే వాడుకున్న అంటే అవి మాకు ఇంకా రాలేదన్నట్టు అయితే వాళ్ళైతే చెప్తున్నారు అనేది సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే అంటున్నారు. అనువంత ఆధారం లేకుండా అడ్డగోలు ఆరోపణల డ్రగ్స్ కేసుల్లో నా పేరుంటే రుజువు చూపాలి, లేదంటే సీఎం క్షమాపణ చెప్పాలి, కేటీఆర్ డిమాండ్. ఇదైతే కేటీఆర్ గారు అయితే ఏమంటున్నారు, అనువంత అంటే కొంచెం కూడా అయితే ఎవిడెన్స్ లేకుండా అయితే నా మీద ఆరోపణలు ఎందుకు వేస్తున్నారని అయితే అంటున్నారు. అంచనాల స్థాయి నుంచే అవినీతి ప్రవాహం, సాగునీటి పనుల్లో సొంత వాటాలకే ప్రాధాన్యం, బిల్లుల చెల్లింపు సమయాల్లో చేతులు మారుతున్న నిధులు, కోట్లకు పడగలెత్తిన ఇంజనీర్లు. ఇదైతే దేని గురించి అంటే, ఇప్పుడైతే డ్యామ్స్ అయితే ఉంటాయి కదా, వాటర్ ప్రాజెక్ట్స్ అయితే, ఇప్పుడు అందులో అయితే డ్యామ్స్ కట్టేటప్పుడు అయితే చాలామంది అయితే ద్రోహం అయితే చేస్తున్నారు. అంటే ఎక్కువ మనీ తీసుకొని అయితే తక్కువ మనీకి అయితే దాన్ని అయితే కన్స్ట్రక్ట్ అయితే చేస్తున్నారు. మిగతా మనీ అయితే వాళ్ళు అయితే లంచాలుగా అయితే ఇస్తున్నారు, తీసుకుంటున్నారు అని అయితే ఇక్కడైతే ఇచ్చారు.
India warns against double standards over Russian oil. Center responds to US bill seeking to impose duties on countries buying Russian oil. And threat from NATO chief. This is about the NATO, means North Atlantic Treaty Organization. In this NATO, they are telling some bad bad language on the India, China and Brazil because of the Vladimir Putin oil and the Ukraine war. Continuing to do business With Russia, will slam back on these countries. India in touch with friendly governments in nurse case. Judicial panel blames RCB, KSCA, others for Bengaluru stampede. This is about the now Karnataka CM Siddaramaiah is telling that no, because of the no judicial planner means the judicial members are saying on the RCB and just blaming the RCB team and the KSCA because of the stampede in the after the IPL victory. Now they have conducted a meeting on roads. So now the totally 11 members was dead and 71 members was injured.
వచ్చే ఏడాదిలో 23 మిషన్లు ఇస్రో చైర్మన్. అంటే ఇప్పుడు నెక్స్ట్ ఇయర్లో అయితే 23 మిషన్లు అయితే ఉన్నాయి అంటే స్పేస్లో. ఇదైతే ఇస్రో చైర్మన్ వి నారాయణ్ గారు అయితే అంటున్నారు. 8 నుంచి 10 జిల్లాల మీదుగా ఔటర్ రింగ్ రైలు స్టేషన్ల సంఖ్య కనిష్టంగా 26, గరిష్టంగా 34. 6 మార్గాలతో అనుసంధానం, 3 ఎలైన్మెంట్లతో ప్రతిపాదనలు పూర్తయిన తుది సర్వే. ఇదైతే ఫస్ట్ సర్వే, ఫేజ్ 1 సర్వే ప్రకారం అయితే మొత్తం 8 నుంచి 10 జిల్లాల మీదుగా అయితే ఈ ఔటర్ రింగ్ రైల్ని అయితే పంపిస్తున్నారు. అంటే ఇప్పుడైతే ఫస్ట్ సర్వే ప్రకారం అయితే కాజీపేట, వాడి, డ్రోన్, గుంటూరు, కొత్తపల్లి వీటి మీదుగా అయితే ఇచ్చారు. అంటే ఇప్పుడు రైలు మార్గం అయితే ఇప్పుడు వీటి మీదుగా ఇచ్చారు. ఫస్ట్ సర్వే ప్రకారం అయితే ఇవైతే ఉన్నాయి. ఇప్పుడు సెకండ్ సర్వేలో అయితే ఇంకా కొన్ని అయితే యాడ్ చేస్తాం అనుకుంటున్నారని అయితే ఇచ్చారు ఇక్కడ. హైకోర్టు తాత్కాలిక ప్రధాన న్యాయమూర్తిగా జస్టిస్ పి శ్యామ్ కోషి. ఇదైతే మన హైదరాబాద్ హైకోర్టులో అయితే తాత్కాలిక ప్రధాన న్యాయమూర్తిగా అయితే జస్టిస్ పి శ్యామ్ కోషి గారిని అయితే అపాయింట్ అయితే చేశారు.
Hyderabad stands sixth in Swachh Survekshan 2024-25. Secunderabad Cantonment named cleanest in India. This is about the now Secunderabad means SCB means Secunderabad Cantonment Board. Now in this Secunderabad Cantonment Board, they are making some, they are telling this Secunderabad Cantonment Board was the cleanest in our India. Governor hands over steel bank kits to 38 SHGs. Amrabad Tiger Reserve now has 36 tigers.
తెలంగాణకు 2 స్వచ్ఛ అవార్డులు. ఇదైతే సెంట్రల్ గవర్నమెంట్ నుంచి అయితే మన తెలంగాణ స్టేట్కి అయితే ఒక 2 అవార్డ్స్ అయితే వచ్చాయి. ద్రోహం చేసింది కేసీఆరే. ఇది ఫస్ట్ పేజ్లో వచ్చింది, ఇక్కడ కూడా అయితే వచ్చింది.
No Telangana page CM, no talks were held on Banakacherla project. This is about the Telangana CM telling to the Andhra Pradesh CM, means Revanth Reddy saying to Chandrababu Naidu that now there will be no more talks about this Banakacherla project. SC states HC order in contempt case against Kumaraswamy.
ఇప్పుడు ఎడిటోరియల్ పేజ్. వృద్ధుల వేదన విందామా? దీర్ఘాయుష సామాజిక పురోగతికి సంకేతం, కానీ మన దేశంలో అది కొడగండ్ల ప్రయాణం. మరి ముఖ్యంగా పడుటాకుల పట్ల అంతులేని నిర్లక్ష్యం రాజ్యమేలుతోంది. వారు సాధారణ జీవనానికి నోచుకోలేని దుస్థితి నెలకొంది. ఆయుర్దాయం పెరుగుతూ జననాల సంఖ్య తగ్గుతుండటంతో మన దేశంలో వృద్ధుల సంఖ్య మరింత పెరుగుతోంది. ఈ క్రమంలో వారి సంరక్షణకు సమర్థ కార్యాచరణతో సంసిద్ధమవ్వాల్సిందే. ఇదైతే ఈ ఆర్టికల్ దేని గురించి అంటే బర్త్ రేట్, డెత్ రేట్ గురించి కూడా అయితే ఇచ్చారు. అంటే ఇప్పుడు వరల్డ్లో అయితే ఫస్ట్ కంట్రీ మనది పాపులేషన్లో అయితే. ఇంకా సెకండ్ పాపులేషన్లో చూసుకుంటే అయితే చైనా అయితే ఉంటుంది. చైనాలో అయితే వృద్ధులు అయితే ఎక్కువైతే ఉన్నారు. ఇప్పుడు అలాగే అయితే మన దేశంలో అయితే డెత్ రేట్ అనేది అయితే పెరుగుతూ బర్త్ రేట్ అనేది అయితే తగ్గిపోతుంది. ఇంకా అయితే వృద్ధులు కూడా అయితే పెరుగుతున్నారు. ఇప్పుడు చైనాలాగా అయితే మన దేశంలో కూడా అయితే వృద్ధులు పెరగడం వల్ల అయితే ఇదైతే ఎకనామిక్ అయితే చాలా అయితే లూజ్ అయితే అంటే లాసెస్ లాగా అయితే చెప్పుకోవచ్చు. ఎందుకంటే వరల్డ్లో పాపులేటెడ్ కంట్రీ మనది, కానీ అయితే ఇలా కావడం వల్ల అయితే నో యూజ్ అన్నమాట. అంటే ఇప్పుడు ఈ ఆర్టికల్ ఏమి ఇచ్చారంటే పాపులేషన్ పరంగా చూసుకుంటే అయితే మనది ఫస్ట్ ప్లేస్, కానీ వృద్ధులు కూడా అయితే పెరుగుతున్నారు మన దాంట్లో అయితే. ఇప్పుడు చిల్డ్రన్స్ అనే వాళ్ళైతే తగ్గుతున్నారు, అంటే బర్త్ రేట్ అనేది అయితే తగ్గిపోతుంది. ఇందువల్ల అయితే ఇప్పుడు వృద్ధులను అయితే అంటే చనిపోకుండా అయితే అంటే వాళ్ళకి తగిన ఫెసిలిటీస్ కల్పించాలి, ఇలా కాకుండా అయితే చూడాలని అయితే చూస్తున్నారు. ఆదాయం కరవై అంటే ఇప్పుడైతే ఆదాయం అంటే మనీ వల్ల కూడా అయితే ఇలా కావచ్చు అని అయితే ఇచ్చారు. అత్యవసర అంశం అంటే ఇప్పుడు ఇది మన దేశానికి అయితే ఒక ఇంపార్టెంట్ స్టెప్ అన్నమాట. దీన్ని దాటితే అయితే ఇంకేమైనా ఛాన్సెస్ వచ్చే విషయాలు కూడా అయితే ఉంటాయి. ఇప్పుడు మన దేశంలో అయితే చాలా కంపెనీస్ అయితే ఉంటాయి, ఎందుకంటే పాపులేషన్ అయితే మన కంట్రీలో ఉంటుంది కాబట్టి అయితే చాలా ఐఫోన్లు అనేటివి అయితే మన దేశంలో అయితే ఎక్కువైతే ప్రొడ్యూస్ అయితే చేస్తున్నారు. ఇంకా కార్స్ షోరూమ్స్ కూడా అయితే మన దేశంలో అయితే ఎక్కువైతే వాడతారు. నెక్స్ట్ ఆర్టికల్, ఎగుమతుల వృద్ధిలో ఒడుదొడుకులు. స్థూల దేశీయోత్పత్తి జీడిపిలో భారతదేశం జపాన్ను అధిగమించిందని ఐఎంఎఫ్ ఇటీవల తెలిపింది. జపాన్ జీడిపి 4.186 లక్షల కోట్ల డాలర్లు అయితే ఇండియా అంతకు కాస్త ఎక్కువని తేల్చింది. అయితే అంతర్జాతీయ వాణిజ్యం 2023లో భారత్ వాటా కేవలం 2.1 శాతమే. ప్రపంచ ఎగుమతుల్లో తన వాటాను 2027 కల్లా 3 శాతానికి, 2047 కల్లా 10 శాతానికి పెంచుకోవాలని భారత్ లక్ష్యిస్తోంది. ఇదైతే జీడిపి గురించి అయితే ఇచ్చారు. జీడిపిని అయితే స్థూల దేశీయోత్పత్తి, గ్రాస్ డొమెస్టిక్ ప్రోడక్ట్ అని అయితే అంటారు. అంటే ఇదైతే మొత్తం ఒక ఫైనాన్షియల్ ఇయర్ అయిపోయినాక అయితే దీన్ని అయితే రిలీజ్ అయితే చేస్తారు. అంటే ఇప్పుడు ఏంటిదంటే ఇప్పుడు ఒక ఇయర్లో అయితే కంపెనీస్కి లాభాలు ఎన్ని వచ్చినాయి, స్టాక్ ఎక్స్చేంజ్ ఎట్లా నడిచింది, ఇంకెన్ని ప్రొడక్షన్స్ వచ్చాయి, ట్యాక్స్ ఎంత పడ్డది మొత్తం చూసుకొని అయితే ఈ జీడిపి అనేది అయితే రిలీజ్ అయితే చేస్తారు. ఇలా అయితే ఏం జరిగింది, మన ఇండియా అయితే పోయిన ఇయర్లో అయితే జపాన్ జీడిపిని అయితే దాటిందని అయితే ఐఎంఎఫ్ అయితే చెప్తుంది. ఇలా చెప్పడం వల్ల అయితే ఎవరు నమ్మలేకపోతున్నారు. ఎందుకంటే జపాన్ జీడిపి అయితే 4.186 crores dollars అయితే ఉంది. కానీ అయితే మనం చూసుకుంటే అయితే 2023లో అయితే మనదైతే 2.1% అయితే ఉండేది. ఎలా దాటుతుంది అని అయితే డౌట్ఫుల్గా అయితే ఉంది మన ఇండియాకి అయితే. అంటే ఇప్పుడు మన ఇండియా అయితే ఏం చేస్తుందంటే ఇప్పుడు ఇయర్ వైజ్ అయితే ఈ జీడిపిని అయితే పెంచుకుంటా పోదామని అయితే చూస్తుంది. అంటే 2027లో ఒక 5%, 2047 కల్లా అయితే 10% అలా అయితే ఇంక్రీజ్ అవ్వకుండా అయితే వెళ్దామని అయితే చూస్తుంది. వెనకబడుకు ఎన్నో కారణాలు. అంటే ఇప్పుడు అయితే డౌన్ఫాల్ కావడానికి అయితే ఎన్నో మన ఇండియాలో అయితే చాలా రీజన్స్ అయితే ఉన్నాయి జీడిపి గురించి అయితే. సుంకాల సమరం ప్రతికూలమే. అంటే ఇప్పుడు దీంట్లో జీడిపిలో అయితే ఇంక్లూడ్ అయితే ఉంటుంది సుంకాలు, tariffs.
Editorial page. Now editorial page. The parameters of success in Bihar poll roll revision. It remains to be seen whether the Election Commission of India is able to ensure a fair. This is about the elections in the Bihar. Now the Election Commission told that there will be some who voted one time, they will erase that voting mark and they will go and do again votings that will be happen. So now they are totally, they are who voted and they will be their faces will be in the some apps. A better terror fight with Jammu and Kashmir police under state reigns. Opinion page. Should political retire at political leaders retire at 75? The itching on the cake while conveying a sport.
స్వచ్ఛతలో ముందడుగు, చెత్త రహిత నగరాల్లో ఓరుగల్లుకు స్టార్ రేటింగ్. ఇదైతే చెత్త రహిత అంటే ఇప్పుడు డస్ట్ అయితే ఉంటుంది కదా, అంటే వేస్ట్ ప్రోడక్ట్స్ వాటిని అయితే మనమైతే జీడబ్ల్యూఎంసీ అంటే వీళ్ళు అంటే వాళ్ళైతే వచ్చి అయితే కలెక్ట్ అయితే చేస్తారు. ఇప్పుడు అందులో అయితే ఇంతకుముందుకైతే అవి అయితే డౌన్ఫాల్ అయితే ఉండేవి, ఇప్పుడైతే స్టెప్స్ వాటి మీద కూడా అయితే డెవలప్ అయితే చేస్తున్నారు. కోచ్ ఫ్యాక్టరీ ఉద్యోగాలపై స్థానికుల ఆశలు. అంటే ఇప్పుడైతే రైల్వేలో అయితే జాబ్స్ కోసం అయితే కొందరు అయితే ఇంట్రెస్ట్ అయితే చూపుతున్నారు.
One kill after an eviction drive in Assam turns violent. This is about violent. This is about the some issues in the Assam. CISF trains with army to combat security threats. CISF means Central Industrial Security Force. Akash Prime successfully tested in Ladakh by army. Roll revision, a conspiracy to delete names of voters, Bihar opposition leader.
ఇప్పుడు బిజినెస్ పేజ్. హురున్ అండర్ 30 జాబితాలో కైవల్య వోహ్రా, అదిత్ పలిచా. తెలుగు రాష్ట్రాల నుంచి శశాంక్ గుజ్జుల, అనుపమ్. దిస్ అంటే ఇదైతే దేని గురించి అంటే ఇప్పుడు టాప్ 10లో అయితే అత్యంత పిన్న వయసు అంటే ఇప్పుడు ఇయర్స్లో చిన్న వ్యక్తులు అంటే ఇయర్లో అయితే వాళ్ళైతే చిన్న అయితే ఉన్నారు. అంటే యూత్ వాళ్ళు అయితే ఇప్పుడు బిజినెస్ దాంట్లో అయితే ఎంటర్ అయ్యారు కదా, వాళ్ళ గురించి. IT banking షేర్లు పడేశాయి. ఇదైతే IT అంటే ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ, ఇంకా బ్యాంకింగ్ షేర్లు అయితే సెన్సెక్స్ ఇంకా నిఫ్టీకి అయితే నష్టాలు అయితే వచ్చాయి. వీటి వల్ల అయితే సెన్సెక్స్ అయితే 375 పాయింట్స్ అయితే తగ్గి 82,259 పాయింట్స్ దగ్గర అయితే ట్రేడింగ్ అయితే ఎండ్ అయితే అయింది. నిఫ్టీ అయితే 101 పాయింట్స్ అయితే తగ్గి 25,111 పాయింట్స్ దగ్గర అయితే ట్రేడింగ్ అయితే ఎండ్ అయితే అయింది. మళ్ళీ ఈరోజు పెరగచ్చు లేదా తగ్గచ్చు. విప్రో లాభం 3,336.50 కోట్లు.
ఐదు మధ్యంతర డివిడెండు. ఇదైతే విప్రోకి అయితే మొత్తం లాభం ప్రకారం చూసుకుంటే అయితే 3,336.50 crores విప్రోకి లాభం. ఇందులో అయితే డివిడెండ్ అయితే 5 రూపీస్. ఇప్పుడు సిరి పేజ్. ప్రీమియం తక్కువ, భరోసా ఎక్కువ. ఇదైతే ఇన్సూరెన్స్ గురించి అయితే ఇచ్చారు.
Amarnath Yatra put on hold as landslide leaves the three injured. This is about the now because of the landslide, so many members was died and three members was injured. SC reverses its judgment. Now business page. Wipro quarter one net profit rises to 10%. This is about the dividend of the Wipro company is 5 rupees per share, and the reserve means global IT means information technology also because of this the Gartner saying because of this we got some losses. Totally the rupees is 22,134.6 crore rupees. Zoho unveils slew of AI driven platform. Now Sensex US dollar gold was got losses and only Brent oil have got profits.
సంక్షేమ పథకాలకు పేదరికమే ప్రామాణికం. ఇదైతే ఒక మీటింగ్ అయితే చెప్తున్నారు.
Now world news page. UK government plans to reduce age of voting from 18 to 16. This is about the in the UK now 16 years old members also can be vote. Syrian forces withdraw from Druze city after truce deal. The sports page. Will Kuldeep long wait end at Old Trafford? This is about the now Kuldeep Yadav will play in the fourth test. There will be a learning towards playing Bumrah, says 10 Boschat.
ఇప్పుడు స్పోర్ట్స్ పేజ్ ఛాంపియన్ కరుణ్కు ఇక కష్టమేనా? ఇదైతే కరుణ్ నాయర్ గారి గురించి అయితే ఇచ్చారు. అంటే ఇప్పుడు టెస్ట్లో అయితే ఇప్పుడు ఈ మ్యాచెస్లో అయితే బాగా పర్ఫామ్ చేయలేకపోతున్నారు. అంటే ఇంతకుముందు టెస్ట్లో అయితే 303 రన్స్ కొట్టి అయితే ఇంకా not out అయితే నిలిచారు. ఇప్పుడు కష్టమైతే అవుతుంది కరుణ్ నాయర్ గారికి. ఇప్పుడు లాస్ట్ టెస్ట్లో అయితే ఆడిపించుకుంటారో తెలియదు. బుమ్రా మూడు టెస్టులే ఎందుకు?
ముగిసిన భారత్ పోరాటం జపాన్ ఓపెన్. ఇప్పుడు జ్ఞాననేత్రం బాక్స్. ఎండవేడికి కాలుష్య కణాల చెక్. ఇదైతే హీట్ వేవ్స్, అంటే ఇప్పుడు హీట్ వేవ్స్ అయితే ఉంటాయి కదా, వాటికి అయితే అవి వచ్చినప్పుడు అయితే కాలుష్య కణాల చెక్, అంటే ఇప్పుడైతే Pollute అయిన పార్టికల్స్ అయితే ఉంటాయి కదా, వాటికి అయితే చెక్ పెట్టొచ్చు అని అయితే ఇచ్చారు.
Mummy.
వర్షాలతో అమర్నాథ్ యాత్రకు అంతరాయం. ఇదైతే ఇప్పుడైతే అమర్నాథ్ టెంపుల్కి వెళ్ళాలంటే అదైతే గుట్ట పైన అయితే ఉంటుంది, నడుచుకుంటూ అయితే వెళ్ళాలి. కానీ అయితే వర్షం వల్ల అయితే ఎవరైతే వెళ్ళలేదు.
Pool Pro League campaign a wake-up call for India. Sreejesh, this is about the hockey. Second edition of Chennai Open WTA tennis tournaments from other 27. 3 minutes.
3 minutes and 25.
Railway shut out Sai NCE Bhopal Navy outwits IOC.
Vasundhara page. తెలుగింటి నేతకు పురస్కారాల పంట. ఇదైతే శారీ బిజినెస్ గురించి అయితే ఇచ్చారు. ఇప్పుడు సినిమా పేజ్. పారదాతో ఆ వాస్తవం తెలుసుకున్న అనుపమ. ఇదైతే ఒక కొత్త మూవీ గురించి అయితే ఇచ్చారు. అన్నపూర్ణ ఆయుష్మాన్ భవ. ఇదైతే అంటే ఇప్పుడైతే ఫుడ్ డిషెస్ గురించి అయితే ఇచ్చారు. ఆ ఊరికి ఈ రోజుకి. ఇక్కడ కొన్ని ఫ్యాక్ట్స్ గురించి కూడా అయితే ఇచ్చారు. అంటే ఇప్పుడు అంటే ఒక ఊర్లో అయితే చాలా పోలీస్ మ్యాన్స్ ఇంకా ఆర్మీ మెంబర్స్ అయితే ఉంటారని. 1 2 2 4 ఐ. ఇదైతే దేని గురించి అంటే ఒక చెట్టు అయితే ఉంది, ఇప్పుడు ఒక స్టెమ్ అయితే ఉంటుంది, కానీ అయితే అది టూ పార్ట్స్గా డివైడ్ అయితే రెండు చెట్ల లాగైతే అయ్యాయి.
Indian falter at Japan Open. This is about the now India was lost in the Japan Open by the now India was did means Satwik and Chirag was did 22, but the Viking and Wang Chang was did 24, and in another match 14 was did by Sindhu and 21 was did by Upadhyaya. Because of this we have lost in this open test. Khelo Chalo Bharat Conclave seeks collective effort for Indian sports. India U20 women trash Uzbekistan 4-1. This is Uzbekistan was did 4 points, but our India did only 1.
గజరాజులకు విందు, గణేశుడికి పసందు. ఇదైతే ఒక టెంపుల్ గురించి అయితే ఇచ్చారు. అంటే ఇప్పుడు ఇక్కడ చాలా ఎలిఫెంట్స్ అయితే ఉంటాయి. అంటే వీటికైతే ఫుడ్ అయితే మన చేతులతో అయితే పెట్టచ్చు. పాలకుండతో తేట తెలుగు చుక్కలు. ఇదైతే ఒక లైబ్రరీ గురించి అయితే ఇచ్చారు ఇక్కడ.
Syrian forces withdraw from Bruce City after truce deal. Fire at a shop center in Iraq kills 61. ఈనాడు
ముఖ్యాంశాలు ఇంతవరకే. And also Hindi news paper. రేపటి ముఖ్యాంశాలతో మళ్ళీ కలుద్దాం. ధన్యవాదాలు.